ఈరోజు ఇక్కడికి katepalli కాష్టంలో కాల్స్తున్న tyrla కంపెనీ అఖిలపక్ష సమావేశానికి హాజరైనటువంటి పాశం యాదగిరి అన్న గారికి, పృథ్వీ అన్న గారికి, శ్రీరాములు గారికి, అదేవిధంగా సుభాష్ గారికి, మా గ్రామ ప్రజలందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ tyrla కంపెనీ అనే అంశం ఒక సంవత్సర కాలం నుంచి మా ఊర్లో జరుగుతున్న ఉద్యమం ఇది. ఇప్పుడు మాజీ సర్పంచ్ గారు చెప్పినట్టు గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉన్నదనేది మొదటి కంపెనీకి ఆయనకు మరి వాస్తవంగా తెలిసిచ్చిండా తెలియకిచ్చిండా అనేది అది జరిగిపోయింది. ఎవరైనా కానీ కావాలని తన సొంత ప్రాంతంలో ఇలాంటి కాలుష్యకారకమైనటువంటి ప్రాణాంతకమైన ఫ్యాక్టరీలకు అనుమతి ఇవ్వరు. ఆయన పొరపాటున ఇలాంటిది కాదనుకుంటా మామూలు tyrla స్టోరేజ్ ఏదనే ఆయన ఇచ్చిండొచ్చు. కానీ మా గ్రామ ప్రజలకు మేమందరం కూడా ఇక్కడ ఏ రాజకీయ పార్టీ అవసరం లేదు. ఈయన బీఆర్ఎస్ అయినా పర్మిషన్ ఇచ్చిండు, మేము కాంగ్రెస్ వాళ్ళం రాము, మా ఇలయ్యొద్దంటున్నాను కాదు. అక్కడ జరిగే పొల్యూషన్ కాంగ్రెస్ వాళ్ళకు, బీఆర్ఎస్ వాళ్ళకు, బీజేపీ వాళ్ళకు కాదు, ప్రతి ఊర్లో ఉన్న ప్రతి పౌరునికి దానివల్ల ఇబ్బంది జరుగుతుంది. అందుకే మనం పార్టీ జెండాలను పక్కన పెట్టి గ్రామం అంతా ఏకమై ఉద్యమం చేసి అక్కడ ఉన్నటువంటి ఒక మార్వాడి కంపెనీ, ఇంకొక ఆయన గౌడ కులస్తుడు అనుకుంటా, మాకు మార్వాడి కాదు గౌడ్స్ కాదు, మా ఊర్లో ఉన్నటువంటి tyrla కంపెనీని మీరు మూసివేసి మాకు మా పచ్చని పల్లెను కాలుష్యం లేకుండా ఇంతకుముందుకు ఎట్లయితే ప్రశాంతంగా ఉందో మా katepalli గ్రామం ఆ విధంగా ఉండాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ బోర్డు అధికారులు కానీ, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కాసులకు కకృతిపడి కంపెనీ యాజమాన్యం యొక్క అండదండలతోటి వాళ్ళ మోచేతి నీళ్లు తాగుతూ వాళ్లకు తా అంటే తందానై వాళ్ళ ఏదైతే డైరెక్షన్ ఉందో వాళ్ళ డైరెక్షన్ లోనే ఈ కంపెనీ యాజమాన్యం ఏది చెప్తే ప్రజాప్రతినిధుల చొరవతో కలెక్టర్ గారు కానీ, పొల్యూషన్ బోర్డు వాళ్ళు కానీ అందరూ కూడా నిజంగా వాస్తవంగా అక్కడ tyrla కంపెనీకి పర్మిషన్ మొదటి దానికి వచ్చినప్పుడే మా గ్రామంలో ఉద్యమం మొదలు పెట్టినాం. రెండవ దానికి ఏ విధంగా వచ్చింది, రెండవది ఆరెంజ్ జోన్ లో పెట్టుకొని ఆయన పొల్యూషన్ బోర్డు సర్టిఫికెట్ తెచ్చుకుండు. అధికారులకు తెలియదా ఇంత ముందుకే katepalli గ్రామంలో మొదటి కంపెనీ గురించి ఉద్యమం జరుగుతుందని ఈ పొల్యూషన్ బోర్డు కాసుల కకృతిపడి నిద్రావస్థలో ఉండి ఎవరు పోతుంది, జనం ఎక్కడ పోతుంది, మాకు జేబులు ఉన్నాయా, మా ఎమ్మెల్యే చెప్పిండు, మా మంత్రి చెప్పిండు, ఇది కాదు.
ఈ రాజకీయ నాయకులు ఏ పార్టీ వాళ్ళైనా కానీ ఉండేది 5 సంవత్సరాలు ప్రజాప్రతినిధులుగా. మీరు 40 సంవత్సరాలు సర్వీస్ చేసే ఉద్యోగస్తులు, మీరు నిజాయితీగా పనిచేయండి, ప్రజల పక్షాన పనిచేయండి. అంతేగాని అధికారులు కూడా కేవలం ఇక్కడ రాజకీయ ప్రోద్బలంతో ఇది రెండో కంపెనీ మొదలైంది. మేము మా ప్రాంతంలో బతుకుతున్నట్టు ఎవరైనా కానీ, మార్వాడి కానీ గౌడ్స్ కానీ ఇంకే కులము మతం సంబంధం లేదు, మా ప్రాంతానికి అన్యాయం చేస్తామంటే ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ విషయం పైన కూడా మళ్ళొకసారి మా గ్రామంలో ఉన్నటువంటి ఇక్కడ ఈ బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళనే వచ్చినాం. నాకు తెలిసి కాంగ్రెస్ వాళ్ళు అయితే ఎవరు అటెండ్ కాలేదు. మరి వాళ్ళ ఎమ్మెల్యే గారు ఇట్లా చెప్పిందా వెళ్ళవద్దని. కానీ ఇక్కడ రాజకీయాలు అనేది పక్కన పెడదాం. ఎందుకంటే ఆ కంపెనీ వస్తే బీఆర్ఎస్ వాళ్ళకి పోగ కాదు, బీజేపీ వాళ్ళకి కాదు, ఆ చుట్టుపక్కల ఉన్న 2-3 గ్రామాలకు ఇబ్బంది అవుతుంది. అందుకని అందరం ముక్త కంఠంతో ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, దానిలోపు మనం అందరం గ్రామం అంతా ఏకమై ఒక్క దాటి మీద నిలబడి కంపెనీ ముందు పెద్ద స్థాయిలో భారీగా ఒక ప్రజా ఉద్యమాన్ని చేపడదాం. వాస్తవంగా మన katepalli ఇటు ఆ ప్రీమియం ఎక్స్ప్లోజర్ తోటి ఈ రెండు కంపెనీలతోటి మొత్తం ఒక పొల్యూషన్ అనేది, గ్రామం అనేది ఒక ప్రశాంత వాతావరణం లేకుండా కాలుష్యంగా మారిపోతుంది. అక్కడికి వచ్చినటువంటి లేబర్ కూడా పనిచేయాలంటే చాలా ఇబ్బందిగా భయపడుతున్నారు. ఆ పొల్యూషన్, ఆ tyrla కంపెనీ ఎఫెక్ట్ అనేది అది మామూలుగా లేదు. అక్కడ పత్తి చేలు వేసినా, కూరగాయలు వేసినా వాటి మీద పూర్తిగా అక్కడ వందల ఎకరాల వ్యవసాయ భూములు ఉన్నటువంటి రైతులు కూడా చాలా ఇబ్బంది పడతారు. మా గ్రామం కూడా ఇప్పుడు katepalli అంటేనే tyrla కంపెనీ మీ ఊళ్ళో ఉందట కానీ ఒక గుర్తింపు, అలాంటి చెడ్డ పేరు వచ్చింది. మేము ముఖ్యంగా రాజకీయాలు వద్దు, మీ బీర్లయ్య గారు చెప్పండి, మా పార్టీ నుండి మీ పార్టీ నుండి సునీత గారు, మీ బూర నరసయ్య వస్తారు, అందరూ వస్తారు. మనకు పార్టీలు వద్దు, మన గ్రామం పచ్చని గ్రామం, ఇంతకుముందుకు ఎలా అయితే ప్రశాంతంగా ఉందో katepalli కాలుష్య రహితంగా ఉందో ఆ విధంగా మన గ్రామాన్ని ఉంచుకుందాం. కానీ katepalli లాస్ట్ కు మనం కాటికి పోయేటట్టు చేసుకోవద్దు. ఇప్పుడు మనం అందరం రాలే, ఆయన రాజిచ్చిండు, ఆయన బీఆర్ఎస్ ఆయన ఇచ్చిండు, ఆయన పర్మిషన్ ఇచ్చిండంటే ఆయన కూడా తెలిసి తెలిసి కంట్లో పుడుచుకోవాలని ఎవరు అనుకోరు. సరే అది ఇచ్చిందా అయిపోయిందా, అది జరిగింది, ఇప్పుడేం చేద్దాం చెప్పండి. అట్లనే ఉంచుకుందామా? ఆ కంపెనీని ఉంచుకొని అందరం ఆ గాలిని పీల్చుకొని సర్దామా? ఆడిచ్చే 5-10కి ఎమ్మెల్యే ఉంటాడు, ఇంకా 3 ఏళ్ళు అయితే దిగిపోతాడు. ఆయనకేంది, ఆయన వచ్చి ఉంటాడా? ఉండడు కదా. మేము ఎమ్మెల్యే గారిని కూడా తప్పుపడతలేము. ఆయన ఏమంటున్నాడు, మొదటి కంపెనీ వచ్చి చూపించిండు, సరే మరి రెండో కంపెనీ ఎట్లా వచ్చింది? మొదటి కంపెనీ ప్రారంభమైనప్పుడు భూగొట్టాలు పెట్టినప్పుడే మా గ్రామ ప్రజలందరం ఏకమై ఎమ్మెల్యే గారి దగ్గర కలిసినాం, కలెక్టర్ని కలిసినాం, పొల్యూషన్ బోర్డుని కలిసినాం, అందరినీ కలిసినాం. మరి ఎవరు అండదండలతో రెండో కంపెనీ మొదలైంది? రెండో కంపెనీ ఏ విధంగా స్టార్ట్ అయింది మీకు తెలియదా?
నాకు తెలిస్తే నేను చెప్పినా, నీ కలెక్టర్ తోటి మాట్లాడినా, అది మాట్లాడినా, నువ్వు వచ్చినప్పుడు కంపెనీ అయినా తీసుకొని వచ్చినావు. ఇప్పుడు అంతకుముందుగా అక్కడ సత్తయ్య తాత కూడా అడిగిండు, మీకు మొదటి కంపెనీకి ఇది ఉన్నది గ్రామ పంచాయతీ పర్మిషన్ అని చెప్తారు, మరి రెండో కంపెనీ ఎట్లా స్టార్ట్ అయిందంటే అది వదిలేసి అది వదిలేసేసి అంటారు. మీకు నిజంగా నిక్కర్సిగా ప్రజాసేవ చేసి మా ప్రాంత ప్రజల పక్షాన నిలబడి మాకు కాలుష్యం నుండి మమ్మల్ని కాపాడాలనుకుంటే కంపెనీలకు కొమ్ము కాయకండి. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మాకు అండగా నిలబడండి. ఇది 100 సంవత్సరాలు మా పిల్లలు, మా భవిష్యత్తు, మా ఊరు. మా ఊరిని ఆగం చేసిరనుకోండి, మీకు అది భవిష్యత్ తరాలు కూడా మిమ్మల్ని మేము ద్వేషించుకునే విధంగా ఉంటది. కాబట్టి ఇక్కడ అందరం కలిసికట్టుగా అన్న వచ్చిండు, మొన్న రఘు వచ్చిండు, మన పృథ్వీ అన్న వచ్చిండు, పాశం సార్ వచ్చిండు, అందరూ కూడా వాళ్ళు చైతన్యంగా మనని మోటివేషన్ చేస్తారు. కానీ మా గ్రామంలో ఇంకా ఐక్యత వస్తలేదు. ఆ ఐక్యత ఎట్లా వస్తుంది అనేది ఇక వాళ్ళకే అర్థం కావాలి. నేను ఏమంటున్నా అంటే రాజకీయ పార్టీలు ఎవరికైనా ఉంటాయి, అందరికీ ఉంటాయి. ఎవరి పార్టీ, నాది బీజేపీ పార్టీ, ఇంకొక పేర్లు బీఆర్ఎస్ పార్టీ, అందరి పార్టీలు అందరు వచ్చినాం. కానీ ఊరి విషయానికి వచ్చినప్పుడు అయితే ఈ కంపెనీలను తరిమి కొట్టే విషయంలో అందరం ఒకటైదాం, కలిసికట్టుగా పోరాటం చేద్దాం. రెండు కంపెనీలు మన katepalli పొలిమేర దాటే వరకు మనం అలుపెరగని పోరాటం చేద్దాం. మన సుభాష్ గారు కూడా ఆయనకున్నటువంటి అవగాహన ప్రకారం ఆ కంపెనీల యొక్క నిబంధనలు కూడా వాళ్ళు పాటిస్తలేరు. వాళ్ళు అక్కడికి వచ్చినటువంటి పర్యావరణం వాళ్ళు, పొల్యూషన్ బోర్డు వాళ్ళు వస్తారు, వాళ్ళు చెప్పినట్టు రాసుకొని పోతారు. కానీ అక్కడ ఏం రూల్స్, ఏముంటది, ఎట్లా చేయాలనేది వాళ్ళు కూడా అక్కడ మరి ఆ పొల్యూషన్ బోర్డు వాళ్ళ దగ్గర కరెక్ట్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి లేదా, అవగాహన లేదా, లేదంటే ఈ 2-3 రోజులు రైతులు ఇట్లనే మొత్తుకుంటారు, మళ్ళీ తర్వాత మర్చిపోతారు, ఇట్లాంటి ఉద్యమాలు ఎన్ని చూడలేదు అనుకుంటారో ఏమో. కానీ మేమైతే గట్టిగా హెచ్చరిస్తున్నాం అధికారులను కూడా, మీరు రాజకీయ పార్టీ నాయకులకు కొమ్ము కాయకండి. మీ అధికార ధర్మాన్ని, మీ ఉద్యోగ ధర్మాన్ని మీరు పాటించి ప్రజల పక్షాన్ని నిలబడి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాం. మీరు కూడా మాకు ఎప్పుడు అండదండగా ఉండండి. మా గ్రామం నుండి ఆ రెండు కంపెనీలు వెళ్ళిపోయేంత వరకు మీరు అన్ని రకాలుగా మాకు సహకారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.